Revanth Reddy ఇక అంతే కూర్చోవాల్సింది దాన్నే. ఇట్లా ఇదే రా ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా తెలుస్తుందా?
అక్కడ సెంటర్లోకి వెళ్తే కొంతవరకు నడతలే, కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
కొత్త ఉన్నాయా మంచి
ఇప్పుడు కొత్త కూరగాయలు ఏది పడితే ఆ కూరగాయలకి ఆ ఎద్దు ఏంది, ఎర్రగడ్డ ఏంది, ఆడేంది, కోటరు అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ మేడి అన్ని చదువుకోవాలంటావా?
వాడు కేంద్రంలో వాళ్ళ వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు ఏమైనా సాల్వ్ అయింది. అది గెలవకపోతే మాత్రం ఏం ముడుతున్నది
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయిపోయింది పోవటం. అలా వాటి వాళ్ళే తక్కువ.
ఆడ.
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటుండ అంతే.
అంతే మరి ఎవరిదా చెప్పుకుంటే ఇప్పుడు కాదే, ఇప్పుడు నీ నచ్చింది చెప్పుకున్నా, నా నచ్చింది చెప్పుకున్నావు అంతే.
అంతేగాని కేంద్రంలో ఇప్పుడు లేదు.
ఎవరు చెప్పుకునే చెప్పుకుంటారు.
నీ అమ్మని అరే లైవ్లో చెప్పకు, వాడు వీడు తిట్టా వీడు వాడు మన ఉట్టి ఉన్న జరుగుతుంది ఉన్న విషయం చెప్పడానికి ఒకటే మనమే పోటీలో పడుతాం. కానీ వాళ్ళు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు Revanth Reddy గారు.
నారా బీచ్ అంటే
బట్టలు తీసి కొడతా అసలే పదవులు లేకుండా చేస్తా అంటున్నా. మన వాడు మనమంటాడు వాడు ఒక పదవులు ఉన్నోడు
వాళ్ళే అనుకుంటుంటారు.
ఆడ పిచ్చి పిచ్చిగా మొత్తుకుంటారు.
మాకు ఇవేమో జరిగేటి ఎప్పుడు అంతే.
అదేలే, కానీ వాడు ఒక పదవులు ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, KCR డబ్బులు నువ్వు దెంగిండు ఐదు చెప్పినా అది ఒక అదం ఉంటుంది.
కానీ మేము మీరే ఇదైతే తప్పులేదు కాదు కానీ
ఏ అసలే పెట్టుకాడ పక్కకే దొరుకుతా నేను, అసలు ఆర్మాలు లేకుండా చేస్తానంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు లేకుండా? మన లైవ్లో కేటీఆర్
చంద్రబాబు
ఇది కాదు KCR రెండు గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే ఆయన చెప్పిన మొత్తం చెప్పుకోతా, మొత్తం తీసేవాడు Revanth Reddy నువ్వు చేసిన పరిపాలన మొత్తం అన్ని చెప్పిండు, అన్నీ ఉన్నాం. ప్రజలు ఏమంటున్నా ఆయన కూడా అది నేను ఏం తీసేస్తాడల్లా, ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేయకుండా మిగతా తీసేవారంటే మిగతా తీసేసి మనం చేస్తారు ఆయన.
ఆయన అనలేదా?
కష్టమవుతుంది.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, KCR అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తా అంటుండు, నన్ను ఏం చేస్తారు ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వినండి, మీరు అందరూ అయితే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన. మన టీవీలో రెండు గంటలు నేను నేను వాడు బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది, ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడ పుట్టేసినాడే, అదే భాష మొత్తం.
ఏడే పుట్టి ఏముందాడు మాట్లాడేది మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది?
ఏ దేశాలు
మనిషిని ఇతరుడు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్న విధానం నేర్చుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి
ఎవరికప్పుడు
ముఖ్యమంత్రి అట్లా మాట్లాడకూడదు.
దానికి మన గొర్రెలు కాసే గొర్రెలు మాట్లాడి మాట్లాడితే ఏమో సాత్వం అది.
కరెక్ట్ కాదు.
నిమ్మలకు చెప్పుకోవాలి. పైన అధికారం ఉంది వాడికి అమ్మాయి నిమ్మలకు చెప్పుకోవాలి.
గెలిచినా గెలలేదంటే గెలిచినా పర్లే. ఇప్పుడు దీని మీద నిందేయాలంటే ఏంది, KCR ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీర్చిదిద్దుతా, మీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడు చేసిన పనులన్నీ
రైతు గురించి ఏం లేదు
సమస్యలన్నీ గాలికి వదిలేసి పాత అన్ని తవ్వుతున్నాడు.
నీ ఏదో ఇస్తాడు.
అసలు. రైతు గురించి మాట్లాడేది ఏం లేదు అలా.
ఆ.
ఇప్పుడు మూడు నాలుగు నెలల అదే గోల, వచ్చి చేసింది లేదు, అది పోయింది లేదు.
రైతు గురించి ఇప్పుడు అలాని కొట్లాడతాయి కానీ
అదే వంద రోజులు అన్నీ చేస్తున్నాడు కదా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ.
ఆయన
ఏ బస్సు ఒకటి బస్సు ఒకటి కరెంట్ ఒకటి గ్యాస్ ఒకటి
ఏది రైతు రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు.
ఉమ్.
ఇప్పుడు కొంత ఇది చేసుకొస్తానండి, అది కూడా లేదు ఇప్పుడు మనకు.
ఎవరైనా
ఇప్పుడు మనకు వడ్లకు ఇస్తా అన్నాడుగా,
అదేనా కానీ కాదు,
ఆ వడ్లకు బోనస్ ఐదు వందలు
బోనస్ ఇస్తా
ఇప్పుడు అట్ట కాదు నేను
ఇస్తాడు కదా.
అన్నాడుగా, అది లేనే లేదు ఇప్పుడు.
చెప్పేది.
లేవు లేవు
అసలు టీఆర్ఎస్ గెలటం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నారు.
మరే
అంతకుముందు యాభై ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డ ఊనపోతున్న దొడ్డ కట్టేవారు, మరి తెలియదు తెలియదు. అది లోకల్లో ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు.
ఉమ్. ఆ.
ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు Congress వాడు గెలితే కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకోవాలి? నేను ఒక పది సంవత్సరాలు పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా షేర్ ఆబ్జెక్షన్ ఉంటే నీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే షేర్ అంటే కాడికి వస్తే ఏటుంది ఇప్పుడు ఎట్ట ఎట్ట కొట్టుకుంటారు వాళ్ళు.
అనేది ఆడ ఆడపిల్ల కూలి ఇస్తాడు, కూలి లేవు. కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు పన్నెండు వందలు
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి ముందు చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి పడదు.
ఇస్తాడు. సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకే బోనస్ ఇస్తాను ఇస్తుందా ఐదు వందలు?
ఆడిస్తుడు
ఆడి ఏది లేదు,
చూడాలి.
ఏది లేదు. కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి చేయలేదు.
గ్యాస్ సిలిండర్ ఐదు ఇచ్చినారా? ఐదు వందలు.
గ్యాస్ సిలిండర్ వస్తుంది ఐదు వందలు
గ్యాస్ సిలిండర్ అది
అట్లే
రాలే అంట.
అమలాడైందే.
వెయ్యి రూపాయలు పెట్టి కొన్నారంట
ఇయ్యట్లే ఇయ్యట్లే.
ఇక వెయ్యి
మొన్ననే.
ఏ వెయ్యి రూపాయలు పెట్టి కొనాల్సిందే.
రూపాయలు తొమ్మిది వందల యాభై కడితే మళ్ళా ఐదు వందలు బ్యాంకులో పడతాడు.
ఆయన అది అమలు చేసినారు, అది ఆయన అమలు చేయలేదు.
ఐదు వందలు చేసి నేనే కడితే డబ్బులు
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, నలభై ఆరు రూపాయలే పడ్డాయి.
లేదా వంద రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్పాను కదా.
ఏ లేదు, వంద రోజులు వంద రోజులు దాంట్లో అయితే ఆయన మరి అయిపోయా.
నూట నూట యాభై రోజులు అవుతుంది.
మొన్ననే తీసుకున్నా నేను, తొమ్మిది వందల యాభై పెట్టి తీసుకుంటే నలభై ఆరు రూపాయలు యాభై పైసలు పడ్డాయి బ్యాంకులో.
ఏం లేదా చెప్పు.
నలభై రూపాయలు పడ్డాయా?
నలభై ఆరు రూపాయలు తొంభై పైసలు.
అంటే ఐదు వందలు మళ్ళీ.
మళ్ళీ ఆయన ఐదు వందలు తీసుకున్నాను.
అమలు చేయలేదు. ఏమో బర్త్డే చేస్తాం, సోనియమ్మ బర్త్డే
కరెక్ట్ చేయదు.
అవి రావు ఏమంటే ఒకటి
చేస్తాడు ఆయన. ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నాడు.
లేదా ఆగస్ట్ పదిహేను తారీఖు చేస్తాను రుణమాఫీ రెండు లక్షలు.
ఏం మరి
ఏది అది ఎన్ని నెలలు ఉంది ఇంకా?
మూడు నెలలే, మూడు నెలలు.
నాలుగు నెలలు
మరి అదే మరి ఇప్పుడు మూడు నెలలు అయిందా? మళ్ళీ మూడు నెలలు అది గెలిస్తేనే ఇస్తాడు అది కూడా.
ఇప్పుడు ప్రవాసిగా చేసి చేస్తా ఉంటాడు.
అది విన్నావా నువ్వు చెబుతారు?
అవును
ఐదు నెలలు అయింది
అది గెలవలో నేనే ఇచ్చాను
అవును. ఆరు గంటలు కూడా అమలు చేయనంటున్నాడు గెలవక.
ఏడు. అదే
గెలప
కేంద్రం గెలవకపోతే ఆరు గంటలు ఆరు గంటలు కూడా మూసేస్తారంటున్నాడు
నేనేంది, నీ అన్నీ కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటుండు కేంద్రంలో.
కేంద్రంలో. లేకపోతే ఆరు కూడా మూసేస్తాడు.
ఆరు మూసేస్తాడు, అవసరమైతే మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. KCR కేంద్ర ప్రభుత్వం చేసిండు చేసిన పనులు. ఈయనకి కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? ఈయన రాష్ట్రంలో చేయలేడా? వాడు చేయలేదా రాష్ట్రంలో?
వాడు. సరే ఇప్పుడు గతలు ఉన్నాయి, పూటలు ఉన్నాయి, మిట్టలు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఐదు ఎకరాలు పది ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పేరు మరి KCR అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొంత కట్టలు కూడా ఇచ్చాడు.
అవును.
మరి ఆయన కాకుండా ఒక ఐదు ఎకరాలకు పది ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదట్టుంటే అది రెండు మూడు ఎకరాలు ఉన్నాక ఐదు ఐదు ఎకరాల లోపల
మీ దాంట్లో ఎవరికి రాలేదు ఏడా?
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకే వచ్చినాయి,
పడ్డాయి కొంతమందికి. ఐదు కొంతమందికి పడే కొంతమంది పడలేయి.
ఐదు ఎకరాలు కూడా అందరికి వాళ్ళే.
అది కూడా కొంతమందికి, అది కూడా కొంతమందికి.
ఐదు ఎకరాల వాళ్ళకి అందరికి వాళ్ళే.
అందరు కూడా పడ్డారు.
ఇదే వల్ల.
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు లేదు, మూడు మూడున్నరకు వచ్చినాయి.
ఇక అందుకే మూడున్నర రెండున్నర.
అంటే అలా కూడా కొంతమంది కొంతమందికి వచ్చిన కొంతమంది రాలే.
కొంతమందికి వచ్చి కొంతమంది రావు.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రావు.
అది.